హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చేసింది. ఈ ఆషాఢ మాసంలో ఆడవారు, ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. కానీ ఈ తప్పు చేస్తే మాత్రం కష్టాలను అనుభవిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసం నాలుగవ మాసం. సనాతన ధర్మంలో ప్రతి మాసానికి మతపరమైన, ఆధ్యాత్మికమైన దృక్కోణంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి మాసంలో పండుగలు, పూజలు, ఉపవాసాలు వస్తాయి. అలాగే ఆషాఢ మాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలకు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో ఆలయాలు పూజలు, పండుగలు, ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతుంది. అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. తొలి ఏకాదశి పండుగ కూడా ఆషాఢ మాసంలోనే వస్తుంది. వర్ష ఋతువు ఆషాఢ మాసం నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాట రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవులకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణం విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నదీ స్నానాలు ముక్తిదాయకమని, చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయడం విశిష్ట ఫలితం వస్తుందని విశ్వాసం. ఆషాఢ మాసం విశిష్టత ఏమిటంటే ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువును ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు, వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదే అంటారు. ఆషాఢ శుద్ధ విదయ రోజున పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భాను సప్తమి అంటారు. ఉదయం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు రాత్రి నిమిషం గడియ గడియాల తేడా లేకుండా సరి సమానంగా ఉంటాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణువు పాలకడిలపై యోగ నిద్రలోనికి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలలోనే ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయని ఏకాదశి అని అంటారు. ఈ రోజు నుంచి చాతుర్మాస వ్రత దీక్ష మొదలవుతుంది. ఆషాఢ మాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు. ఆషాఢ మాసాన్ని శూన్య మాసమని కూడా అంటారు. ఆడవారు ఒక్కసారైనా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని పండితులు చెప్తూ ఉంటారు. ఎన్నో విశిష్టతలు ఉన్న ఆషాఢ మాసంలో ఆడవారు చేతికి ఏ రంగు గాజులు వేసుకోవాలో, ఏ తప్పులు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతులు ఎన్నో మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఏ పది మందిని గమనించినా అందులో దాదాపు సగం మంది గాజులు వేసుకున్న వారు కనిపించినా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగ సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ఇతర శుభకార్యాల సమయంలో సాంప్ర సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు మాత్రం గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతూ ఉన్నారు. అయితే అమ్మాయిలు గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు, ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని, గాజులు చాలా విషయాల్లో రక్షణగా నిలుస్తాయని పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అప్పుడే పుట్టిన పిల్లలకు నల్ల గాజులు వేయటం వల్ల దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని, పిల్లలకు గాజుల శబ్దం ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు, ముత్తైదువుల ఐదవతనానికి గుర్తు గాజులను భావిస్తారు. ఈ సందర్భంగా మహిళలకు గాజులకు రక్ష గాజులు రక్షగా ఉంటాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఆభరణాలలో గాజులు కూడా ఒకటి. అయితే మనలో చాలామంది భర్త సంపాదన పెరగటం లేదని, భర్త చేతి నిండా పని ఉండటం లేదని, భర్త తరచుగా అనారోగ్య బారిన పడుతున్నాడు అనే బాధ పడిపోతూ ఉంటారు. అలాంటి వారు భర్త క్షేమం కోసం ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను ధరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ భర్త సంపాదనను విపరీతంగా పెంచుతుంది. కొంతమంది చేతికి బంగారపు గాజులను వేసుకుంటారు. అలాంటి వారు కూడా ఈ ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను ధరించాలి. మట్టి గాజులకు ఉన్న విశిష్టత అంతా కాదు. ఆషాఢ మాసంలో ఆడవారు ఈ రంగు మట్టి గాజులను ధరించాలి అని చెప్పారు. ఆ మట్టి గాజులు ఏమిటి అంటే pink colour, green colour, yellow colour రంగు గాజులను ధరించాలి. పింక్, గ్రీను, ఎల్లో ఈ మూడు రంగులలో ఏదో ఒక రంగు గాజులను ఈ ఆషాఢ మాసంలో కొని చేతికి ధరించండి. ఈ రంగు గాజులను ధరించి లక్ష్మీదేవిని నిష్టగా పూజిస్తే మీ భర్తను నిండు నూరేళ్లు జీవిస్తాడు. మీ భర్త సంపాదన పెరిగిపోతుంది. ఈ మూడు రంగు గాజులు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఈ రంగు గాజులను ధరించడం వల్ల మీ జీవితం ఆనందమయం అవుతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో ఆడవారు చేతికి బూడిద రంగు, నీలం రంగు గాజులను అసలు ధరించకూడదు. అలాగే మెటల్ గాజులను కూడా ధరించకూడదు. చేతికి చిట్లిన గాజులు కూడా, పాతబడిపోయిన గాజులు కూడా ఉంచుకోకూడదు. ఆడవారు చేతికి నిండు రంగుల ఉండే మట్టి గాజులను ధరించాలి. వీటి వల్ల వచ్చే సౌండ్ వల్ల నెగటివ్ ఎనర్జీ మీ దగ్గరకు రాదని పండితులు చెబుతున్నారు. మీకు తెలుసా, గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. తద్వారా ఒత్తిడిని, అలసటను, నొప్పులను భరించే శక్తి అందుతుంది. ముఖ్యంగా గర్భిణీలు చేతి నిండా గాజులు వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలకు ఐదు నెలల నుండి నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురి అవుతారు. ఆ అలసటను తగ్గించుకునేందుకు గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతారు. కాగా గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైం వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తున్నారు. మట్టి గాజులైనా వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది. మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మహిళల్లో వచ్చే హార్మోన్ల సమస్యలను కూడా ఈ గాజులు నివారించగలవు. ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా నామోషిగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి. మరి తెలుసుకున్నారు కదా, ఆషాఢ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులను వేసుకోవాలి, ఏ రంగు గాజులను వేసుకోకూడదు, అలాగే ఆషాఢ మాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదో కూడా చెప్పటం జరిగింది. మరి ఆడవారు అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను, అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పిన రంగు గాజులను ధరించి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ ఆకును తింటే చాలు, నెలంతా మీ ఇంట ఐశ్వర్యవర్షం కురుస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు. నీటితో పనులు చేస్తారు. కావున గోరింటాకు పెట్టుకోవడం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన కాళ్ళు చేతులు పగలకుండా ఉంటాయి. శరీరంలో అనారోగ్యం వ్యాపింపజేసే క్రిములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది గోరింటాకు. ఏవైనా మానని గాయాలకు కూడా గోరింటాకును రుబ్బి పెడతారు. ప్రస్తుత కాలంలో వచ్చే కోన్లు, నెయిల్ పాలిష్లు గోరింటాకుతో సమానం కాదు. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోన్ల మీద ఆధారపడిపోతుంటారు. గోరింటాకు మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటు ఉంచితే ఎలర్జీలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకుని ఎందుకే ప్రాధాన్యతను ఇవ్వాలి. వర్షాకాలంతో పాటుగా ఆషాఢమాసం ప్రవేశిస్తుంది.
తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ ఉత్త చాదస్తాలంటూ కొంతమంది కొట్టిపడేయవచ్చు. ఎప్పుడూ పాతకాలం నాటి పద్ధతులు వంటివి మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. ఆషాఢంలో వచ్చే గాలి, నీటి మార్పులతో కఫ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందన్న విషయం తెలిసిందే. ఇక ఒక్కసారి పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. కాబట్టి ఈ నెలలో పేలాల పిండి తినాలి. పేలాలు మనలో ఉండే కఫాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లము, యాలకులు శరీరంలో వేడిని పెంచుతాయి. అందుకే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండి తినాలని చెబుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో తప్పక. ఇక ఆషాఢ మాసంలో తినవలసిన ఆకు మునగాకు. మునగాకుకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం చెప్పింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు. కానీ మునగాకు కొంచెం చిరుచేదుగా ఉంటుంది, పైగా విపరీతమైన వేడి చేస్తుంది. అలాంటి మునగాకును తినేందుకు ఇదే అనుకూలమైన కాలం. లేత మునగాకు దొరకాలి అన్నా, ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదు అనుకున్న వర్షాకాలమే దానికి అనువైన సమయం. మునగాకు తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లు అవుతుంది. అందులోని పోషకాలను నిర్భయంగా అందుకునే అవకాశం దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.